అందరికీ నమస్కారం. Welcome to badminton Telugu. This is Ganesh and మనం ఈరోజు మీకోసం ఇంకొక వీడియో చేస్తున్నాము. ఒకవేళ మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe to our channel and press the bell icon for more updates. And మాకు ఒక WhatsApp Community group కూడా ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. And please follow our Instagram also. So let's start the video. So ఇప్పుడు నేను మీకు బేసిక్ Block ఎలా ఆడాలి అండ్ అడ్వాన్స్ లెవెల్లో డ్రిబుల్ ఎలా చేయాలి అండ్ క్రాస్ కోర్ట్ keep ఎలా చేయాలని దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం బేసిక్ Block ఆడటానికి ఏ గ్రిప్ పట్టుకోవాలి, ఎలా నిలబడాలి, ఏ లెగ్ ముందు ఉండాలి, అప్పర్ బాడీ ఎలా ఉండే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ మీరు బేసిక్ Block ఆడేటప్పుడు ఎక్కువ మంది ఏం చేస్తారంటే మీ ర్యాకెట్ హెడ్ ఇలా ఉంచేసి ఇలా అంటూ ఉంటారు, మీ హ్యాండ్ని స్టిఫ్గా ఉంచి. హ్యాండ్ స్టిఫ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ ర్యాకెట్ స్వింగ్ అనేది మీకు రాదు. సో మీరు ఎక్కువ పవర్ జనరేట్ చేయాలన్నా కంట్రోల్ చేయాలన్నా సరే ఒకవేళ మీరు నెట్ మీద ఆడాలంటే మీ గ్రిప్ లూజ్ పట్టుకొని మీ ర్యాకెట్ని ఎప్పుడైనా సరే షటిల్ని కింద నుంచి ఇక్కడ నుంచి ఆడినట్లయితే షటిల్ పైకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు షటిల్ని ఇక్కడ కాంటాక్ట్ చేస్తే నెట్కి క్లోజ్గా వెళ్ళడానికి, నెట్కి తగిలి పడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీరు ముందు ఆడేటప్పుడు మీ రైట్ లెగ్ ముందు ఉంచి అండ్ మీ ర్యాకెట్ హెడ్, మీ ర్యాకెట్ మీకు ముందు ఉండాలన్నమాట. ఇలా సైడ్కి, ఇటు సైడ్కి, కిందకి, ఇక్కడ కిందకి ఉంటే మీకు ర్యాకెట్ కాంటాక్ట్ టైం అనేది, షటిల్ కాంటాక్ట్ టైం అనేది మీరు కోల్పోతారు. అండ్ మీరు ర్యాకెట్ కాంటాక్ట్ చేసేటప్పుడు ఇలా రిస్ట్ ఓపెన్ చేసి ఉన్నట్లయితే మీరు షటిల్ ఇలా టచ్ చేసినప్పుడు అది అలా టచ్ అక్కడే పడుతుంది. ఒకవేళ మీరు రిస్ట్ని ఇలా మూవ్ చేస్తే అది పైకి వెళ్ళి మీ అపోనెంట్ smash చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫస్ట్ నేను బ్లాక్స్ చూపిస్తాను ఎలా ఆడాలనే దాని గురించి. So let's see how to play blocks. So ఇప్పుడు నేను ఆడి చూపిస్తాను ఎలా Block ఆడితే మీకు ఎక్కువ కంట్రోల్ వస్తుంది అనేది. ఫస్ట్ మీ ర్యాకెట్ గ్రిప్ లూజ్గా పట్టుకొని మీ ర్యాకెట్ అప్ ఇక్కడ హై పాయింట్లో మీరు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీరు మీ రైట్ లెగ్ ప్రాపర్గా ఉంచు. ఒకవేళ మీరు ఇక్కడ నుంచి వచ్చినట్లయితే మీ racket right leg first heel అనేది కింద పెట్టి మీ హీల్ ఫస్ట్ ఇలా పెట్టి తర్వాత మీరు పొజిషన్ తీసుకున్నట్లయితే మీకు ఎక్కువ కంట్రోల్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మీ బాడీ బ్యాలెన్స్ ఉంటుంది, అంతా బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి సో మీకు పొజిషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఆడి చూపిస్తాను ఎలా ఆడాలనే దాని గురించి. సాఫ్ట్ టచ్, లూజ్ గ్రిప్ పట్టుకొని అలా సాఫ్ట్ టచ్ షటిల్ని మీరు ఏం చేయలేని అవసరం లేదు. ఒకవేళ మీరు ఇలా అన్నారంటే షటిల్ పైకి వెళ్తుంది. సో మీరు జస్ట్ షటిల్ని అలా టచ్ చేస్తే చాలు, మీరు ఏం చేయని అవసరం లేదు. Just me racket up and touch the shuttle soft.
అలా సాఫ్ట్గా టచ్ చేస్తే చాలు, షటిల్ చాలా క్లోజ్గా పడుతుందన్నమాట. సో ఇప్పుడు నేను నెట్ మీద షటిల్ ఎలా spin చేయాలి అనే దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు spin చేయడానికి మీ ర్యాకెట్ ఎలా పట్టుకోవాలి, మీ గ్రిప్ ఎలా పట్టుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ చూపిస్తాను. మీ గ్రిప్ ఎప్పుడైనా సరే ఫోర్ హ్యాండ్ గ్రిప్లో ఉండి, మీరు ఫోర్ హ్యాండ్ నుంచి ఆడుతున్నారు కాబట్టి, అండ్ మీ గ్రిప్ లూజ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మీ ర్యాకెట్ మూవ్ చేయాల్సి ఉంటుంది ముందు. అండ్ మీ ర్యాకెట్లో ఈ పార్ట్ ఏదైతే ఉందో, మీ ర్యాకెట్ ఈ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మీరు పైనుంచి ఇలా హాఫ్ సర్కిల్ చేయాల్సి ఉంటుంది. షటిల్ ఇలా వచ్చినప్పుడు దాని బాటమ్ని ఇలా టచ్ చేసినట్లయితే, కొంచెం ఫాస్ట్గా అలా అన్నట్లయితే షటిల్ అనేది అక్కడే spin అవుతుంది. ఆ spin అవ్వడం వల్ల మీకు అపోనెంట్ రిటర్న్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇది అడ్వాన్స్ లెవెల్ డ్రిబుల్ అని చెప్పొచ్చు అనమాట. సో నేను ఇప్పుడు కొన్ని షటిల్స్ ఆడి చూపిస్తాను ఎలా డ్రిబుల్ చేయాలనేది. సో ఇప్పుడు నేను బేసిక్ చూపించాను అండ్ అడ్వాన్స్ లెవెల్ చూపించాను. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను, దీనివల్ల మీకు ఎక్కువ పాయింట్స్ తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ షటిల్ వచ్చినప్పుడు మీ అపోనెంట్కి క్రాస్ కోర్ట్ ఎలా వేయాలి, మీ ర్యాకెట్ ఎలా పట్టుకోవాలనే దాన్ని చూపిస్తాను. ఫస్ట్ సేమ్ మీరు బ్లాక్కి ఎలా అయితే మీ ర్యాకెట్ పెడతారో అలానే ఉంచి మీ ర్యాకెట్ని ఇలా టర్న్ చేయాలి. అప్పుడు ఇలా టర్న్ చేసినప్పుడు అది క్రాస్ కోర్ట్ టర్న్ అవుతుందన్నమాట. ఒకవేళ మీరు ఇలా ఆడితే అది స్ట్రైట్ వెళ్తుంది, ఒకవేళ మీరు ఇలా టర్న్ చేస్తే అది క్రాస్ కోర్ట్ వెళ్తుంది. సేమ్ గ్రిప్ పట్టుకోవాలి, మీరు four hand grip loose grip పట్టుకొని మీ క్రాస్ కోర్ట్ Block అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను కొన్ని షటిల్స్ ఆడి చూపిస్తాను క్రాస్ కోర్ట్ Block ఎలా చేయాలనే దాని గురించి. సో ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా ఆడాలనేది. So let's play. Cross ఇలా ర్యాకెట్ ఇలా పెట్టి అలా తిప్పడం, స్ట్రైట్ ఇలా. సో మీ ర్యాకెట్ ఇలా ఉంచి ఇలా క్రాస్ ఇలా అన్నప్పుడు షటిల్ అనేది క్లోజ్గా అండ్ నెట్కి దగ్గరగా వెళ్తుందన్నమాట. సో మీరు ఒకవేళ ఆడాలనుకుంటే బేసిక్ స్ట్రోక్ ఇలా ఆడాలి, డ్రిబుల్ ఇలా ఆడాలి అండ్ క్రాస్ ఇలా ఆడాలన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. అండ్ మీరు మా WhatsApp Communityలో మెసేజ్ చేస్తే మేము తప్పకుండా దానికి రిప్లై ఇస్తాము. So thanks for watching the video. Thanks for watching the video. ఒకవేళ మీరు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి and subscribe to badminton Telugu. And video నచ్చితే అండ్ మీరు నేర్చుకుంటే తప్పకుండా మాకు చెప్పండి, మేము నేర్చుకున్నాము అని మేము హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ మా WhatsApp Community గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఏమైనా ర్యాకెట్ డీల్స్ ఉన్నా ఏమున్నా సరే నేను అప్లోడ్ చేస్తాను. అండ్ ఒకవేళ మీకు ఈ ర్యాకెట్ నచ్చితే lining Studio నుంచి తప్పకుండా పర్చేస్ చేయండి. ఈ ర్యాకెట్ వచ్చేసి మీకు ఇంకా డిస్కౌంట్ వస్తుంది. నా కూపన్ కోడ్ నేను మెన్షన్ చేస్తాను డి డిస్క్రిప్షన్లో. అండ్ ఆ కూపన్ కోడ్ వాడితే మీకు ఇంకా తక్కువ లో ఈ ర్యాకెట్ కానీ ఏదైనా పర్చేస్ చేయొచ్చు lining Studio నుంచి. So thanks for watching the video. Signing off.